M NEWS కి స్వాగతం. పశ్చిమగోదావరి జిల్లా భీమవరం నియోజకవర్గం వీరవాసరం మండలం తోలేరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ పోలేరమ్మ దండు గంగాలమ్మ అమ్మవారి జాతర మహోత్సవం ఆదివారం సాయంత్రం కన్నుల పండుగ జరిగింది. ఈ నెల 30న అన్న సమారాధన భక్తుల దాతల సహకారంతో చేస్తామని ఆలయ నిర్వాహకులు భోగిరెడ్డి శ్రీనివాసరావు తెలిపారు. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ప్రజలు అధిక సంఖ్యలో తరలివచ్చి అమ్మవారి పసుపు కుంకుమలను స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఇర్రింకి రాము, భోగిరెడ్డి వరప్రసాద్, ముత్యాల బాలాజీ, వేములపూడి వెంకటనాయుడు, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
శ్రీ పోలేరమ్మ దండుగంగాలమ్మ వాళ్ళ జాతర వార్షికోత్సవములు ఈ సంవత్సరం 25వ తారీఖు కుంభాలు పోసుకున్నాం. ఈరోజు 26వ తారీఖు ఆదివారం అమ్మవారి జాతర. ఊరంతా అంగరంగ వైభవంగా అన్ని వీధుల్లో తిరుగుతూ అమ్మవారు మెయిన్ టెంపుల్కి వస్తారు. అలాగే రేపు ఎల్లుండ సాంస్కృతిక కార్యక్రమాలు. 30వ తారీఖు గురువారం అమ్మవారి ఆలయం వద్ద ఉదయం 9 గంటల నుండి పసుపు, కుంకుమ, పువ్వులు, గాజులు పంచిపెట్టబడును. 10 గంటల నుంచి అన్న సమారాధన కార్యక్రమం సుమారు 5,000 మందితోటి ప్రతి సంవత్సరం ఇలాగే ఈ కార్యక్రమాలు చేసుకుంటూ ఈ అమ్మవారి ఆశీస్సులు ఈ ఊరి నుంచి వెళ్ళిన ఆడపడుచులు అందరూ కూడా వచ్చి అమ్మవారి ఆశీస్సులు పొందుతారు. అలాగే మా ఊరి ప్రజలందరూ కూడా ఈ సంక్రాంతి తర్వాత వచ్చే ఈ అమ్మవారి జాతరని మరో సంక్రాంతి లేక చేసుకుంటాం మాకు ఆనవాయితీగా ఉంది. మాకు మా ఊరి దేవతలైన పోలేరమ్మ, దండుగంగాలమ్మ వారి ఆశీస్సులతో మా ఊరంతా ఎప్పుడు పాడి పంటలతోటి, పశు సంపదలతో, సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటున్నాం.
తోలేరు గ్రామ ప్రజలందరికీ నమస్కారం అండి. ఈ పోలేరమ్మ దండుగంగ అమ్మవారు పసుపులేటి ఆడపడుచైన పోలేరమ్మ, గొర్రెవారి ఆడపడుచైన దండుగంగమ్మ సంక్రాంతి పండగకి నెల రోజుల ముందు పుట్టింటికి వచ్చి మెట్టింటికి వెళ్ళే సమయంలో మా ఊరు పుట్టింటి నుంచి మెట్టింటికి వెళ్ళే సమయంలో అంగరంగ వైభవంగా అమ్మవారి జాతర జరుపుతారు. ఈ అమ్మవారి జాతరకి తోలేరు పుర ప్రజలందరూ, తోలేరు ఆడపడుచులందరూ వచ్చి విజయవంతం చేయాలని కోరుతున్నాము. అట్లాగే ఈ నెల 30వ తారీఖున అంగరంగ వైభవంగా వేలాది మందితో అన్న సమారాధన జరుగును. అదే రోజు పసుపు కుంకుమ కూడా అందరికీ అమ్మవారి పసుపు కుంకుమ దానం చేయబడును, పంచిపెట్టబడును. కావున ఆడపడుచులు తోలేరు గ్రామ ప్రజలందరూ వచ్చి ఆ పసుపు కుంకుమల్ని తీసుకుని అన్నప్రసాదాన్ని స్వీకరిస్తారని కోరుతున్నాం.
అమ్మవారి తీర్థప్రసాదాన్ని.
మరి ఈరోజు జరుగు పోలేరమ్మ దండుగంగాలమ్మ పోలేరమ్మ జాతర మహోత్సవములు జరుగుటకు పెద్దలు నిశ్చయించినారు. ప్రతి ఏటా ఇలాగే జరుగుతుంది, ఇలాగే జరుపుకుంటున్నాం. మరియు ఈ మరి కాటాపాట ధన సహాయంతో మరియు పురజనుల సహాయంతో ఎంతో దిగ్విజయంగా దీన్ని జరుపుకుంటున్నాం. అందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. ప్రతి ఏటా ఇలా జరగాలని కోరుతున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.